ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, మన నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా యెషయా గ్రంథము 66వ అధ్యాయము 14వ వచనం ద్వారా తండ్రి మనతో మాట్లాడుచున్నాడండి. మీ హృదయమును ఉల్లసించును, మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును. మన తండ్రి మన హృదయమును ఉల్లసింపచేసేవారిగా ఉన్నాడు. ఎవరైతే దుఃఖముతో ఉండి బాధపడుచు ఉన్నారో వారి హృదయములను మన తండ్రి ఉల్లసింప చేయగలిగినటువంటి వారు. అలాగే ఆయన మన ఎముకలు లేత గడ్డి వలె బలియును. మనం చూసినట్లయితే మరి మనం గడ్డి మీద మనం నడుస్తూ ఉంటాము. మరి గడ్డి అనేక సార్లు ఎండిపోతూ ఉంటది. కాలాలకు అనుగుణంగా ఆ యొక్క గడ్డి ఎదుగుతూ ఉంటది, ఇంకా బలంగా తయారవుతది. కొన్నిసార్లు ఏమవుతుంది, ఎండాకాలం వచ్చినప్పుడు ఎండిపోయిన స్థితిలోకి మారిపోతది. కానీ అది మరలా మరలా మరి మరి కాలాలు మారినప్పుడు అది మరలా బలంగా తయారయ్యి పచ్చని గడ్డి వలె మరలా అందరికీ మరి ఆహ్లాదకరంగా అది చూడటానికి ఉంటదండి. అలాగా మన జీవితాలు కొన్ని శ్రమలు వచ్చినప్పుడు అనేక మందికి ఇంకా నా జీవితం అయిపోయింది, నా పరిస్థితి ఇంతే, నేను ఇంకా మారను అని చాలా ఆందోళనతో దిగులుతూ ఉంటారు. కానీ మన పరిస్థితిని మేలుకరంగా మార్చగలిగిన తండ్రి మనకు తోడుగా ఉన్నాడండి. మన పరిస్థితి ఎప్పుడు ఒకేలాగా ఉండదు. కానీ మన పరిస్థితిని మార్చే తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. మనకు ఉల్లసింప చేయగలిగిన తండ్రి, మనలో ఉన్న దుఃఖ వస్త్రములను తీసివేసి ఉల్లాస వస్త్రమును ధరింప చేయగలిగిన తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. ఈ లోకంలో మరి చాలా రకాలైన బాధలు, దుఃఖము మన వెంటాడుతూ ఉంటది. కానీ ఆ దుఃఖం తర్వాత వచ్చే ఆనందాన్ని మనం తెలుసుకోలేకపోతూ ఉంటాం. కానీ మన తండ్రి ఒక కీడు యందు ఒక గొప్ప మేలు మన యందు దాచబడి ఉంటాడండి. ఆయన మనల్ని పిలిచిన దేవుడు నమ్మకస్తుడు కనుక మనం నమ్మిక కలిగి, విశ్వాసం కలిగి దేవుని యందు ఆనందించే వారిగా ఉన్నట్లయితే, మన విశ్వాసాన్ని బలపరుచుకున్నట్లయితే ఆయన దగ్గర నుంచి మనం కూడా చిగురు పెట్టబడినటువంటి మరి యెషయా ముద్దు నుంచి చిగురు పుట్టినటువంటి జీవితాల్లో మోడుబారిపోయిన మన జీవితాల నుంచి మన తండ్రి చిగురించి మన ఫలింప చేయగలిగిన తండ్రి మనకు సహాయకుడిగా ఉన్నాడండి. ఎవరును దుఃఖపడొద్దు, బాధపడొద్దు. మన తండ్రి మన ఎముకలలో సత్తువు లేనటువంటి ఎముకలను మరి బలిష్టంగా ఆయన రెక్కల చోట్ల మనల్ని ఆయన కింద భద్రపరుస్తాడండి మన తండ్రి. అలాంటి తండ్రి మనకు తోడుగా సహాయకుడుగా ఉన్నాడు. అలాంటి తండ్రి ఎడల మనం విశ్వాసం ఉంచాలి, ప్రార్థన చేయాలి. ఈ లోకంలో వచ్చే శ్రమలకు కొట్టబడి లోకంలో పడిపోకుండానట్లు మన హృదయములను దేవునికి ఇద్దాం. దేవుని దగ్గర నుంచి వచ్చే ఆనందం చేత మనము నిత్యానందాన్ని పొందుకునే వారిగా ఉందామండి. ఆయన వారసులుగా మన తండ్రి మనల్ని చేసి ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విశ్వాసాన్ని బలపరుచుకుని ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు మరి నా వీడియోస్ని చూస్తున్నందుకు మీ అందరికీ నా వందనాలండి. మీ అందరూ నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు వందనాలు. మీకు ఏమైనా ప్రత్యేక ప్రార్థనా శ్రోతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో మరి జ్ఞాపకం చేసుకుంటాను. మనందరం కలిసి ఏకముగా కలిసి ప్రతిరోజు దేవునికి కొంత సమయాన్ని కేటాయించి ప్రార్థన చేయాలి. మొదటిగా ఆయన సన్నిధిలో మనం ఆయన యొక్క సమయాన్ని ఇచ్చి మన కంఠస్వరంతో మొదటిగా దేవుని స్తుతించినట్లయితే ఈ రోజంతయు దేవుని భద్రత కాపుదల మనకు తోడుగా ఉంటది. అనేక మంది జీవితాలు, చాలా మంది జీవితాలు మేము చూస్తూనే ఉండగానే మరి గతించిపోచున్న గనులైన వారి జీవితాలు గతించిపోయినప్పటికీ మనల్ని భద్రపరిచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఏ యోగ్యత లేని వారం ప్రభా, కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ నీ దయగల రెక్కల కింద మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాత్రంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చి నా తండ్రి వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించడానికి, ఘనపరచడానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నీ కృపాశక్తితో మమ్మల్ని భద్రపరచమని కోరుచున్న మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని, సహాయంను మాకు పంపించండి. ఏ బిడ్డలైతే ఏ అవసరతల కోసం నీ సన్నిధిలో అడుగుచున్నారట అవసరతలు తీర్చబడుటకు సహాయం దయచేయండి. ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మీ హృదయం ఉల్లసించదును, మీ ఎముకలు లేత గడ్డి వలె బలియునని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి, మా హృదయం ఎంతో నా తండ్రి ఎంతో వేదనతో నిండి ఉన్నదేమో, దుఃఖంతో నిండి ఉన్నదేమో, మమ్ములను ప్రభా ఉల్లసింప చేయగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మా దుఃఖము నుంచి నాయన నివారణ ఇచ్చి ప్రభా ఆనందమునిచ్చేవాడు నీవే ఉన్నావు ప్రభా. మమ్మల్ని పిలుచుకున్న దేవుడు నమ్మకస్తుడు కనుక మేము నమ్మికించి విశ్వాసముంచి నాయన నీ యందు ఆనందించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. మా జీవితము నా తండ్రి నాయన అంతలో కనబడి అంతలో మాయమైపోయే నా తండ్రి నాయన నీటి బుడగ వంటి మా జీవితాలు ప్రభా జ్ఞాపకం చేసుకోండి. నీ సన్నిధిలో కనిపెట్టడం మాకు నేర్పించండి. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. మా కాలగతులు నీవశమై ఉన్నాయి ప్రభా. నీ సన్నిధిలో ప్రతిరోజు నా తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా నీ సన్నిధిలో నాయన అంగలార్చే కృపను మాకు దయచేయండి నాయన. ఉదయమున నీ కృపా వార్త చేత మమ్మల్ని భద్రపరుస్తున్న మా కంఠస్వరంతో మొదటిగా నిన్ను స్తుతించి మా పనులన్నీ చేసుకున్నటకు సహాయం దయచేయండి. ఈ ఉదయ కాలంలో మా ప్రియబిడ్డలు దేని గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు, దేని గురించి ప్రయత్నం చేయుచున్నారో పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ ప్రభా రాకపోకల భద్రతను అనుగ్రహించండి. నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును సఫలపరచండి ప్రభా. ఉద్యోగాల్లో తోడుగా ఉండండి ప్రభా. నాయన వ్యాపారాల్లో తోడుగా ఉండండి ప్రభా. వ్యవసాయ పనుల్లో తోడుగా ఉండండి ప్రభా. చేతి పనుల్లో తోడుగా ఉండండి ప్రభా. ప్రతి బిడ్డలు వారి చేతుల కష్టార్జితమును అనుభవించలాగున ఆశీర్వదించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అదే రీతిగా జాబ్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి నా తండ్రి. అనేక మందికి డిఎస్సిలో జాబ్స్ రావడం కృప చూపించినందుకు నీకు వందనాలు.
ఇంకా జాబు రానటువంటి పరిస్థితులు ఉన్న బిడ్డలకు ఆదరణ కలిగించండి. మంచి జాబును మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఇంటర్వ్యూల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. మంచి కంపెనీస్ లో మంచి జాబు రావడానికి సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ప్రభా, వారి పక్షాన కార్యం జరిగించండి ప్రభా. సాటి అయిన సహకారులను సిద్ధపరచమని కోరుచున్నాం. హాస్పిటల్కు వెలుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. అనారోగ్య సమస్యతో విష జ్వరాలతో కొట్టబడుచున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యం జరిగించండి, ముట్టండి, స్వస్థపరచండి. పేతురత్తను జ్వరాన్ని గద్దించిన దేవ, ప్రతి ఒక్క బిడ్డలో ఉన్న జ్వరాన్ని గద్దించండి, ముట్టండి, స్వస్థతను అనుగ్రహించండి ప్రభా. అదే రీతిగా ప్రభా, హాస్పిటల్లో ఉంటూ ట్రీట్మెంట్ తీసుకుంటున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్క బిడ్డల హృదయంలో నా తండ్రి నాయనా ఆ యొక్క వ్యాధిని ముట్టి స్వస్థపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ కృపావార్త కోసం మమ్మల్ని నాయన మమ్మల్ని మేము సిద్ధపాటు చేసుకునే కృపను దయచేయి. ఈ రోజు మీరు మాతో ఎలా మాట్లాడుచున్నారు మా హృదయంను పరిశీలన చేసుకుని వాక్యమనే రెండంచెల ఖడ్గమును మా హృదయంలో ఉంచుకుని వాక్యానుసారమైన జీవితంలో మేము బ్రతికే కృపను మాకు అనుగ్రహిస్తారని నమ్ముచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎక్కడైతే నీ సువార్త ప్రకటించబడుచుందో అక్కడ నీ కృపను అనుగ్రహించండి ప్రభా. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేసిన ఏ బిడ్డలకి ఏ హాని కలగకున్నట్లు సహాయం తెచ్చే అనేక ప్రాంతాల్లో అనేక కూడికలు పెట్టుచుండగా ప్రభా, మీటింగ్స్ పెట్టుచుండగా ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. ఎలాంటి ఆటంకములు అవరోధములు రాకుండానట్లు భద్రపరచండి. అనేక మంది ప్రాంతాల్లో వర్షం ద్వారా మునిగిపోయి ప్రభా నా తండ్రి ఎంతో మంది బిడ్డలు నా తండ్రి ఎన్నో ఇబ్బందులు పడుచున్నారు. వారి పక్షాన కార్యం జరిగించమని కోరుచున్న వాతావరణాన్ని అనుకూలపరచండి నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి ప్రకృతి వైపరీత్యాల ద్వారా ఏ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, ఏ బిడ్డలకు ఏ కీడు రాకుండా సహాయం దయచండి. అధికారులకు మంచి మనసునిచ్చి ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా వారిని సిద్ధపరిచి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తోత్రములు. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునేలాగున సహాయం దయచే వారి ముందున్న ప్రతి కీడును తప్పించి మేలుగా మార్చమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. అదే రీతిగా గర్భఫలం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం వారికి సిద్ధపరచండి నాయన. నీకు వందనాలు. హాస్పిటల్కు డెలివరీకి వెళ్ళిన బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచమని కోరుచున్నామయ్యా. డెలివరీ అయిన బిడ్డలకు, తల్లి పాలిచ్చే తల్లులకు ప్రభా నా తండ్రి బిడ్డలకు నా తండ్రి చిన్న వయసు నుంచి నీ యొక్క దయలో పెంచే కృపను బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాం నాయన. ఇతర దేశాల్లో ఉండి ప్రభా నా తండ్రి నాయన జాబ్ లేక, స్పాన్సరింగ్ లేక బాధపడుచున్న వారి పక్షాన కార్యం జరిగించండి. వీసా రావడక కృప చూపించండి నాయన. వారు ఇండియాకు రావాలని ఆశపడుచున్నట్లయితే వీసా రాక అనేక మంది బిడ్డలు ఇబ్బంది పడుచున్నారు. వారి పక్షాన కార్యం జరిగించమని కోరుచున్నాం. ప్రతి ఒక్క బిడ్డల పక్షాన మీరు కార్యం జరిగించి నమ్ముచు ప్రభా ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట, మా ప్రియబిడ్డల వెంట వచ్చినట్లుగా మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి ఈ వాగ్దానాన్ని మీరు మా ఎడల జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.